జైనూరు ఘటన నిరసిస్తూ ఆదివాసీ సంఘాలు తెలంగాణ బంద్కు పాటిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆయా సంఘాల నాయకులు వేకువజామున ఆదిలాబాద్ ఆర్టీసీ డిపో ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. మరోవైపు బస్సులన్నీ డిపోకే పరిమితమయ్యాయి. పట్టణంలోనూ దుకాణాలు తెరుచుకోలేదు. బంద్కు ఒకరోజు పిలుపు ఇవ్వడంతో ప్రైవేటు విద్యాసంస్థలు స్వచ్ఛంద సెలవు ఇచ్చాయి. ఈ సందర్భంగా తుడుందెబ్బ నాయకులు మాట్లాడుతూ ఫాస్ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి జైనూరు ఘటనకు బాధ్యుడైన వ్యక్తిని వెంటనే ఉరితీయాలని డిమాండ్ చేశారు.
గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రభుత్వ అధికారులకు, ఎస్పీ గారులకు, కలెక్టర్ల గారులకు వినిపించినా కానీ ప్రభుత్వాలు పట్టించకపోవడానికి ఆ రోజు జైనూర్ జైనూరులో ఘటన జరిగింది. పంతొమ్మిది వందల యాభై తర్వాత వచ్చినటువంటి మైనార్టీలను అక్కడి నుంచి ఖచ్చితంగా తరలించాలా, తరలించే వరకు ఆదివాసీలందరూ కూడా పోరాటం చేస్తారు. అదేవిధంగా ఎవరైతే ఆదివాసీ మహిళపై హత్యాచారానికి హత్యానికి పాల్పడిన దుండగును వెంటనే పాస్పోర్ట్ ద్వారా ఏర్పాటు చేసి ఆయనకి బహిరంగంగా ఉరిదీయాలని ఆదివాసీ సంఘాల తరపున డిమాండ్ చేస్తున్నాం.
ఆదివాసీ చట్టాలను కాపాడండి, ఆదివాసీ మహిళను రక్షించండి, రక్షణ కావాలనేది మేము ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తున్నాము. ఎప్పటి నుంచి కూడా మేము భారత రాజ్యాంగంలో పొందుపరిచిన మా చట్టాలను కూడా కాపాడండి అనేది ఎన్నోసార్లు మేము విన్నవించుకుంటున్నాం. కానీ మా ఆదివాసీ ప్రాంతాల్లో జరిగేది ఇప్పటికి కూడా జరుగుతూనే ఉన్నది. ఆదివాసుల పైన ప్రభుత్వాలు కూడా చిన్న చూపే చూస్తున్నాయి అనేది కూడా అర్థమవుతుంది. ఎవరో హత్య చేయడానికి ప్రయత్నించిన ఆ మహిళకు ఆర్థిక సహాయం చేయాలి, ఆమెకు న్యాయం జరిగే వరకు కూడా ప్రభుత్వమే ప్రైవేట్ల దానికి ట్రీట్మెంట్ చేసి దానికి సరైన వైద్యం అందించాలనేది కూడా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఆ మహిళకి ఏమైనా జరగరాని జరిగితే జరిగే ప్రభుత్వ పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలనేది కూడా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.